గౌరవనీయులు స్వర్గీయ ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా వారికి బాల్కొండ నియోజకవర్గ ప్రజల పక్షాన, బాల్కొండ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఘనమైన నివాళులు అధికారికంగా ఇవాళ బాల్కొండలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ గారు నికార్సైన తెలంగాణవాది, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం దశాబ్దాల పాటు కలలు కంటూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాకారం కోసం తన వంతుగా నిరంతరంగా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల్లో ఉన్నటువంటి తెలంగాణ వాదుల్ని ఏకం చేయటానికి ఆ తెలంగాణ వాదుల్లో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని ఆరిపోకుండా సజీవంగా నిలపటానికి దాదాపు 40 సంవత్సరాలుగా ఆయన ఎనలేనటువంటి కృషి చేసినారు. తెలంగాణ ఉద్యమంలో చాలా రకాలుగా ఉద్యమకారులు ఉండేది. కొందరు పార్ట్ టైం ఉద్యమకారులు ఉండేది. అంటే ఉద్యమం సందర్భం వచ్చినప్పుడు ఉద్యమంలో పాల్గొంటూ తర్వాత వారి పని వారు చేసుకుంటూ ఇట్లా ఉండేది. కొందరు ఫుల్ టైం ఉద్యమకారులు ఉండేది. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా ఎవరైతే ఉండరో వాళ్ళు ఫుల్ టైం ఉద్యమకారులుగా పనిచేసినారు. కానీ ప్రొఫెసర్ జయశంకర్ గారు లైఫ్ టైం ఉద్యమకారుడు, లైఫ్ టైం తెలంగాణ ఉద్యమకారుడు. ఆయన ఏ పార్టీలు వచ్చినా ఏ ప్రభుత్వాలు వచ్చినా దానికి ఏం సంబంధం లేకుండా తెలంగాణ ఏర్పాటే ఏకైక లక్ష్యంగా తెలంగాణ వాదుల్లో తాలూకాకో 10 మంది ఉన్నా సరే, జిల్లాకో 100 మంది ఉన్నా సరే వాళ్ళందరితో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుకుంటూ వారిలో ఉన్నటువంటి ఉద్యమ స్ఫూర్తిని సజీవంగా నిలిపేందుకు ఆయన మహబూబ్నగర్ నుంచి పడితే ఆదిలాబాద్ దానిక బస్సులో ప్రయాణం చేస్తూ తెలంగాణ ఉద్యమ వ్యాప్తి కోసం పనిచేసినటువంటి జీవితకాలపు తెలంగాణ ఉద్యమకారుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. అందుకే టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నేత గౌరవనీయులు కేసీఆర్ గారికి జయశంకర్ గారంటే ఎంతో గౌరవం. జయశంకర్ గారికి కూడా కేసీఆర్ గారంటే గౌరవం. సరే, వారు ఉద్యమ సందర్భంలో ఇచ్చిన పిలుపు, చాలామంది మనం ఉద్యమకారులు ఉంటాం, ఎవరి వాళ్ళం వాళ్ళ వాళ్ళ ప్లాట్ఫామ్లలో ఉంటాం, వాళ్ళ వాళ్ళ వేదికల నుంచి పనిచేస్తున్నాం. కానీ ఈరోజు సరైన నాయకుడు దొరికినాడు తెలంగాణ ఉద్యమానికి, కేసీఆర్ దొరికినాడు. దయచేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునే క్రమంలో చివరి ఘట్టంలో మనం ఉన్నాం. ఇటువంటి సందర్భంలో తెలంగాణ కోసం కొట్లాడుతున్నటువంటి కేసీఆర్ గారిని మీరు అడ్డం పడకండి, కేసీఆర్ గారిని విమర్శించకండి. వీలైతే కేసీఆర్ గారితో కలిసి ఉద్యమం చేయండి, లేకపోతే మీ వేదిక మీ నుంచి మీరు ఉద్యమం చేయండి, సమాంతరంగా ఉద్యమం చేయండి. అంతే తప్ప ఉద్యమంలో సింహభాగమైన కర్తవ్యం పోషిస్తున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ని కాళ్ళకు అడ్డం పడితే మొదలకే మోసం వస్తుంది అని చెప్పి చాలా కరాఖండిగా చెప్పినటువంటి గొప్ప తెలంగాణవాది ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారికి తెలంగాణ యావత్ సమాజం ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నది. తెలంగాణని ఏ తెలంగాణ అయితే కరెంటు లేక, నీళ్లు లేక, తాగే నీళ్లు లేక ఇబ్బందులు పడ్డ తెలంగాణ 10 సంవత్సరాల కేసీఆర్ గారి ప్రభుత్వంలో కరెంటు తెచ్చుకున్నాం, తాగునీళ్ళు తెచ్చుకున్నాం, సాగునీళ్ళు తెచ్చుకున్నాం. ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు చేసుకున్నాం. 2 పూటల భోజనం చేయటానికి ఇబ్బంది పడే పేదవారి కోసం 2000 రూపాయల పెన్షన్ ఇచ్చి వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టే ఏర్పాటు చేసుకున్నాం. ఇట్లా రైతుల కోసం, పేదవారి కోసం అనేక కార్యక్రమాలు చేసుకుని వాళ్ళ తెలంగాణని దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా, తలసరి ఆదాయంలో మనం నంబర్ 1, తలసరి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లో మనం నంబర్ 1, GSDP గ్రోత్లో మనం నంబర్ 1, ఇట్లా అనేక రకాలుగా తెలంగాణ నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టినటువంటి కేసీఆర్ గారు. మరి ఇవాళ అవన్నీ కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారు కన్న కలల్ని నిజం చేయటానికే కేసీఆర్ గారు పనిచేసినారు. ఇవాళ బ్రహ్మాండంగా జయశంకర్ గారి కన్న కలలు దాదాపుగా ఇవాళ తెలంగాణలో పూర్తయినాయి. ఇంకా కావాలి, ఇంకా ముందుకు పోవాలి. రాబోయే కాలంలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని వారి ఏ ఉద్దేశంతో అయితే దశాబ్దాల కాలం పాటు తెలంగాణ కోసం కష్టపడ్డారో, తెలంగాణ కోసం ఉద్యమం చేసినారు, వారి కలలు నిజమయ్యే విధంగా వారిని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలో మనందరం కూడా తెలంగాణ అభివృద్ధి కోసం, ఇక్కడ ప్రజల మంచి కోసం మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి నేను తెలంగాణ ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ గారు.